ఈ ఇక్కడ ఈ ప్రాంతమే కాదు, ఈ జిల్లా కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోనే. ఏంట్రా రే నువ్వు ఏంట్రా తొడగొట్టు ఎడా చాలు చాలు.
ఒక్కసారి మీసం తిప్పమంటున్నారు సార్. ఒక్కసారి మీసం
అది
ఒకసారి మీసం తిప్పి ఛాలెంజ్ అంట.
మీలో ప్రతి వాళ్ళల్లో కూడా మరి ఆనాడు
తొడ తొడ కొట్టాలంటే ప్రజల కోరిక మీద ఒకసారి మీసం తిప్పండి.
ఎలా నువ్వు కనపెడుతున్నాడు అందరు కూడా చూడండి అతన్ని. ఆనాడు గతం తొక్కిన ఓరు కంటిని కంటితో చూసినప్పుడు నేను తెలంగాణ సీమ సింహాన్ని, పేగులు తెగిన తెగిన పేగుల్ని మూటగట్టి పోరాడిన బాలచంద్రుడు అడుగుపెట్టిన సీమలో అడుగు పెట్టినప్పుడు నేను సీమ సింహాన్ని, అలాగే పౌరుషంతో ఆనాడు గాండ్రించిన బొబ్బిలి పులి తాండ్ర పాపారాయుని తలుచుకున్నప్పుడు నేను బొబ్బిలి సీమ సింహాన్ని, అలాగే ఈ యొక్క ఏదైతే ఫ్యాక్షనిజంని రూపుమాపడానికి ప్రతి వాళ్ళు ఈ కొడవళ్ళు కత్తులు చేత్తో పట్టుకున్నప్పుడు నేను రాయలసీమ సింహాన్ని.